పరకాల పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, పట్టణ సుందరీకరణ తన లక్ష్యమని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. పరకాల మున్సిపాలిటీ పరిధిలోని వార్డుల్లో సైడ్ డ్రైనేజ్, పారిశుద్ధ రోడ్డు నిర్మాణ పనులను అధికారులు, స్థానిక ప్రజలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టణం ముంపుకు గురి కాకుండా ప్రణాళికాబద్ధంగా సుందరీకరణ చేసి అభివృద్ధి చేయాలని, అందుకు ప్రజల సహకారం అవసరమన్నారు. టీఎఫ్ఐడీసీ నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులను త్వరగా పూర్తి చేసి ప్రజల ఉపయోగానికి తేవాలని సూచించారు. గతంలో నిధులను సక్రమంగా వినియోగించకపోవడం వల్ల అభివృద్ధి నిలిచిపోయిందని విమర్శించారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రత్యేక డీపీఆర్ ద్వారా వచ్చే నలభై సంవత్సరాలను దృష్టిలో ఉంచుకుని డ్రైనేజ్, రోడ్లు, తాగునీటి వ్యవస్థల అభివృద్ధి చేపట్టామన్నారు. పట్టణాన్ని ఆరు జోన్లుగా విభజించి దశల వారీగా పనులు చేస్తున్నామన్నారు. పరకాలను విద్యా కేంద్రంగా తీర్చిదిద్దేందుకు Young India International School, skill development centre, task indoor stadium, swimming pool నిర్మాణం జరుగుతోందన్నారు.
పరకాలను డెవలప్ చేయాలి అని చెప్పి ఇప్పుడు Young India Integrated Residential School కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. ఈ వర్క్ కూడా మోస్ట్ ప్రాబబ్లీ డిసెంబర్ ఆ ప్రాంతంలో వర్క్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. దాన్ని ఎయిటీన్ మంత్స్లో పూర్తి చేయాలి అని చెప్పి రెండు వందల కోట్లతో రెండు వందల కోట్లతో అదేవిధంగా మళ్ళా ఒక ఐటీఐ గురించి కూడా మనం ప్రయత్నం చేస్తాం. పాలిటెక్నిక్ మనకు ఉన్నది, ఐటీఐని కూడా మనము ప్రయత్నం చేస్తున్నాం. మనకు ల్యాండ్ కూడా అవైలబుల్ ఉన్నది. ఒక్కొక్క రకంగా వరద ఉధృతి ఉంటుంది. అంటే దాని యొక్క ఫాలింగ్ లెవెల్స్ అంటే మనకు జనరల్గా తెలుసు, మనకు నీరు పర్వనీరు అని అంటారు. అంటే ఫాలింగ్ ఏరియాస్ను దృష్టిలో పెట్టుకొని డ్రైనేజ్ నెట్వర్క్ను ఇంప్రూవ్ చేయకుండా ఒక రకమైన స్వార్థపూరితమైన, అనాలోచితమైన, కొంతేమో స్వార్థపూరితం, కొంతేమో అనాలోచితంగా చేయడం వలన ప్రజాధనం చాలా మట్టుకు దుర్వినియోగమైంది. టెక్నికల్ ఏజెన్సీని ఏర్పాటు చేసుకొని వారి ద్వారా ప్రతి ఒక్క నూక్ అండ్ కార్నర్ యొక్క లెవెల్స్ను కూడా చేసుకుంటూ drainage, రోడ్డు, డ్రింకింగ్ వాటర్. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ మళ్ళా డ్రైనేజీ కానీ రోడ్స్ కానీ ఇక ముట్టుకోవాల్సిన అవసరం లేని పరిస్థితి తీసుకోవాలి.